శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi ఛానల్కి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు. శ్రీ గురు చరిత్ర పద్దెనిమిదవ అధ్యాయం. నామధారకుడు, స్వామి, శ్రీ గురుని లీలలు ఇంకా వినిపించండి అని ప్రార్థించాడు. సిద్ధయోగి ఇలా చెప్పారు. నాయనా, అంతవరకు గుప్తంగా ఉన్న శ్రీగురుని మహిమ ఈ లీల వలన లోకానికి వెల్లడయింది. ఇక శ్రీగురుడు తమ గుప్త జీవితం విడిచిపెట్టి లోక ప్రసిద్ధుడై అక్కడి నుండి వరుణా సంగమం చేరి అక్కడి నుండి కృష్ణా తీరంలో ఉన్న తీర్థాలలో స్నానం చేస్తూ కృష్ణా పంచనదీ సంగమానికి వెళ్ళి అక్కడ పన్నెండు సంవత్సరాలు నివసించారు. అక్కడ శివ, భద్ర, భోగవతి, కుంభి, సరస్వతి అనే మహాపవిత్రమైన ఐదు నదులు ఒక్కటై కృష్ణానదిలో కలుస్తాయి. అందువలన దీని మహిమ పురాణాలలో కూడా మనోహర తీర్థమని ఎంతగానో కీర్తింపబడింది. అక్కడెన్నో తీర్థాలు ఉన్నాయి. అక్కడి నుంచి తూర్పున అమరపురం అనే గ్రామంలో అమరేశ్వరుడు, ఆయన సన్నిధిలో అరవై నాలుగు మంది యోగినులు నివసిస్తున్నారు. అక్కడి అమరేశ్వర లింగం సాక్షాత్తు కాశీ విశ్వేశ్వరుడే. అక్కడ వేణీ నదితో కలిసిన కృష్ణ దక్షిణ దిక్కుగా ప్రవహిస్తూ ఉంటుంది. అక్కడకు ఉత్తర దిక్కున శుక్లతీర్థము, ఉదుంబర వృక్షము దగ్గర పాపనాశ తీర్థము, కామ్య తీర్థము, వరద తీర్థము ఉన్నాయి. సంగమంలో శక్తి తీర్థము, చామర తీర్థము, కోటి తీర్థము ఉన్నాయి. అవన్నీ అపారమైన మహిమ కలివి. అక్కడ కృష్ణా పంచగంగా సంగమంలో స్నానం చేస్తే సర్వకార్యాలు నెరవేరుతాయి. అది ఒక గొప్ప తీర్థక్షేత్రం. దాని దర్శనం చేతనే అభీష్టాలు నెరవేరుతాయి. అక్కడి మేడి చెట్టు సాక్షాత్తు కల్పవృక్షమే. ఆ క్షేత్ర మహిమను వెల్లడి చేయటానికే శ్రీగురుడు అక్కడ కొంతకాలం నివసించారు. శ్రీ నృసింహ సరస్వతి స్వామివారు ప్రతిరోజు భిక్షకు అమరపురానికి వెళుతూ ఉండేవారు. ఆ గ్రామంలో ఒక నిరుపేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు పరమ సాత్వికుడు. కేవలం యాయవార వృత్తితోనే జీవిస్తూ ఉండేవాడు. అతనికి ఒక కుమారుడు, ఒక కుమార్తె ఉన్నారు. అతడి ఇంటి ముందు ఒక తమ్మపాదు ఉండేది. అతనికి గ్రామంలో గింజలు లభించినప్పుడు ఆ కుటుంబం ఆ కూర వండుకుని తినేవారు. అయినప్పటికీ ఆ బ్రాహ్మణుడు పంచయజ్ఞాలు సక్రమంగా నిర్వహిస్తూ అతిథులను తమ శక్తిని అనుసరించి సేవిస్తూ ఉండేవాడు.
ఒకరోజు శ్రీగురుడు అతని ఇంటికి భిక్షకు వెళ్ళారు. ఆ బ్రాహ్మణుడు స్వామిని ఆహ్వానించి పూజించాడు. ఆ రోజు ధాన్యం లభించకపోవటం వలన వారు తమ ఇంటి ముందున్న తమ్మకాయలు కోసి వండి స్వామికి కూడా దానినే సమర్పించారు. తరువాత స్వామి వారింట్లోనే కొద్దిసేపు విశ్రాంతి తీసుకుని, మీ ఆతిథ్యానికి మేమెంతో సంతోషించాం, నేటితో మీ దారిద్ర్యం తీరిపోతుంది అని చెప్పి నిండుగా కాచిన ఆ పాదును పీకివేసి దాని కొమ్మలను త్రుంచేస్తూ త్వర త్వరగా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అది చూసి ఆ ఇల్లాలు ఎంతో దుఃఖించి, అయ్యో స్వామికి ఈరోజు మనం చేసిన అపరాధమేమిటి? మనకు జీవనాధారమైన ఈ పాదును పీకివేశారే, మనం ఎలా జీవించాలి అని బాధపడుతూ ఉంటే ఆ బ్రాహ్మణుడు, సర్వము ఈశ్వరేచ్ఛ వలన మన ప్రారబ్ధ కర్మను అనుసరించి జరుగుతూ ఉంటాయి. చీమల దగ్గర నుండి సర్వజీవులకు ఆయువు ఆహారము ప్రసాదిస్తాడే కానీ ఆయన మనకెందుకు కీడు చేస్తారు? ఏదైనా మన కర్మను అనుసరించే జరుగుతుంది, నీవు బాధపడవద్దు అని ఆమెను ఓదార్చి దానిని తిరిగి నాటాలని ఆ పాదు మొదట్లో త్రవ్వారు. గడ్డపారకు ఒక లోహపాత్ర తగిలిన శబ్దం వచ్చింది. అక్కడ త్రవ్వి చూడగా రాగి బిందెల నిండుగా బంగారు నాణేలున్నాయి. అతడెంతో సంతోషంతో దానిని తన భార్యకు చూపి, చూశావా, స్వామి ఆ లతను పీకివేయటం వల్లనే ఈ నిధి మనకు దొరికింది, ఆయన సాక్షాత్తు పరమేశ్వరుడే అని చెప్పాడు. వెంటనే ఆ దంపతులు శ్రీగురుని దర్శించి ఆ వృత్తాంతం ఆయనకు విన్నవించారు. అప్పుడు శ్రీగురుడు, నాయనా, నువ్వు ఈ విషయాన్ని ఎవ్వరికీ చెప్పొద్దు, చెబితే సంపద నశిస్తుంది. స్వధర్మాన్ని అనుసరిస్తూ భోగభాగ్యాలను అనుభవించి తరువాత నిరామయులై ముక్తిని పొందుతారు అని దీవించి పంపారు. ఇప్పుడు మొదలవుతుందండి అసలు విషయం. నేను మిమ్మల్ని ఇప్పుడు శ్రీపాదుల వారి కాలానికి తీసుకుని వెళ్తాను. మీకు గుర్తుండే ఉంటుంది, శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం పారాయణ చేశాం కదా. ఆ గ్రంథంలో ఆరు ఏడు అధ్యాయాలలో ఉన్న విషయాలు మీకిప్పుడు గుర్తు చేస్తాను. శ్రీపాదుల వారు చిన్నపిల్లవాడుగా ఉండగా ఒకరోజు నరసయ్య తాత ఇంట్లో ఉన్న తోటకూర కావాలని పేచీ పెట్టారు. నరసయ్య తాత బాల శ్రీపాదుల వారికి తోటకూర ఇవ్వలేదు. తరువాత నరసయ్య తాత చనిపోవడము, బాల శ్రీపాదులు తిరిగి ఆయన్ను బ్రతికించటము జరిగాయి. అప్పటి నుండి నరసయ్య తాతకు పశ్చాత్తాపం కలిగి బుల్లి శ్రీపాదుల వారిని ఒక్కసారి ఎత్తుకుని ముద్దు పెట్టుకోవాలని చాలా ఆరాటపడ్డాడు. కానీ శ్రీపాదులు ఆయనకు దొరకలేదు. ఒకరోజు నరసయ్య తాతకు ఆయన భార్యకు పూజా మందిరంలో బుల్లి శ్రీపాదుల వారు దర్శనమిచ్చారు.
తోటకూర పప్పుతో అన్నం పెడతాం తినమని వాళ్ళిద్దరూ ఎంతో బ్రతిమాలారు. కానీ బుల్లి శ్రీపాదులు అందుకు ఒప్పుకోలేదు. ఈ జన్మలో వాళ్ళకి శ్రీపాదుల వారికి భోజనం పెట్టే అవకాశం లేదని, ఆయన పాదాలు ముట్టుకుని నమస్కారం చేసుకునే అర్హత కూడా వాళ్ళకి లేదని చెప్పారు. వచ్చే జన్మలో అంటే వచ్చే అవతారంలో మీ ఇంట్లో భోజనం చేసి మీకు అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తాను అని బుల్లి శ్రీపాదులు చెప్పారు. అందుకే శ్రీపాదులుగా ఇచ్చిన మాటను శ్రీ నరసింహ సరస్వతిగా నిలబెట్టుకున్నారు. శ్రీపాదుల వారి కాలంలోని నరసావధానే శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారి కాలంలోని అమరపురంలోని ఆ బ్రాహ్మణుడు. శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం గ్రంథంలోని ఆరు ఏడు అధ్యాయాల వీడియోలు చూశారంటే ఆ విషయాలన్నీ మీకు వివరంగా గుర్తుకు వస్తాయి. యూట్యూబ్లో Sripada sudha sravanthi అని టైప్ చేయండి, పేజీ ఓపెన్ అవుతుంది. వీడియోస్ అనేది క్లిక్ చేయండి. నేను చేసిన అన్ని వీడియోలు వస్తాయి. వాటిలో మీరు చూడాలనుకున్నవి చూడండి. ప్లేలిస్ట్లో శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం పూర్తిగా అన్ని అధ్యాయాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ సంఘటన జరిగిన ప్రదేశాన్ని గురించి తెలుసుకుందాం. ఈ ఊరిని శ్రీగురుని కాలంలో అమరపురం అని పిలిచేవారు. ఇప్పుడు నరసోబావాడి అని, నరసింహవాడి అని అంటున్నాం. మహారాష్ట్రలో కొల్హాపూర్కి యాభై కిలోమీటర్ల దూరంలో నరసోబావాడి అనే పేరుతో ఈ ప్రఖ్యాతమైన దత్తక్షేత్రం ఉంది. ఇక్కడ కృష్ణానదిలో ఐదు నదులు కలుస్తాయి కనుక పంచనదీ సంగమం అని, మనోహర తీర్థమని అంటారు. అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయని అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటంతో పాటు గంట సింబల్ ఆల్ కూడా క్లిక్ చేయండి. అప్పుడు నేను ఏ కొత్త వీడియో చేసినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మీకు ఈ వీడియోలు నచ్చాయనుకుంటే షేర్ చేయండి, మీ చుట్టాలకి, ఫ్రెండ్స్కి, తెలిసిన వాళ్ళకి అందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలు, సూచనలు కామెంట్ బాక్స్లో పెట్టండి. మీకు నచ్చిందని నాకు తెలియచేయటానికి ఒక లైక్ కూడా చేయండి. ధన్యవాదాలు.